హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are fine. Welcome to Bhavani Fashion Designer. ఈ వీడియో బిగినర్స్ గురించి మాత్రమే కాదండి, బ్లౌజ్ కట్ చేయడం మేము ఎప్పుడు చూడనే లేదు అనేవాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా నా సిస్టర్స్ నాకు స్వీట్గా I love you చెప్తారండి. నేను కూడా అంతే స్వీట్గా మీకు ఈజీ వేలో అర్థమయ్యేలాగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? వీడియో స్టార్ట్ అవగానే ఫస్ట్ నేను చెప్పే డైలాగు, లైనింగ్ని వాష్ చేసుకోండి, అలాగే ఐరన్ చేసుకోండి. కానీ ఇప్పుడు వాష్ చేయాల్సిన పని లేదండి, ఎందుకంటే ఇది కాటన్ బ్లౌజ్ కదా, లైనింగ్ వాష్ చేయకూడదు. అలాగే ఐరన్ మాత్రం చేసుకోండి, లైట్గా చేస్తే సరిపోతుంది. ఈ వీడియోలో నేను చెప్పేది ఈ బ్లౌజ్ కొంచెం స్పెషలేనండి, ఎందుకంటే ఇది మెజర్మెంట్ అయితే కస్టమర్కి కరెక్ట్గా సరిపోయిందంట బ్లౌజు మెజర్మెంట్స్ ప్రకారం, కటింగ్ ప్రకారం తేడా ఉంది. అదేంటంటే నడుము నాలుగు భాగాలు చేసుకోమని చెప్తా కదా మీకు ఇంతకుముందు వీడియోలో కూడా, కానీ ఇక్కడ బ్యాక్ నడుము ఫ్రంట్ కన్నా త్రీ ఇంచెస్ ఎక్కువ ఉంది. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి త్రీ ఇంచెస్ నడుము దగ్గర ఎక్స్ట్రా ఉంది. ఇది ఎలా కట్ చేసుకోవాలి? అంతేకాదు టేపు యూజ్ చేయట్లేదు నేను ఇక్కడ, స్కేలు అలాగే మార్కర్తోనే డ్రాయింగ్ చేస్తున్నాను. ఈ నడుము దగ్గర మనం కరెక్ట్ కొలత తీసుకోవాలి అని అంటే మధ్యలోకి ఇలాగా ఫోల్డ్ చేసుకోండి. సైడ్ కుట్లు ఉన్నాయి కదా, ఈ కుట్లను కలుపుకుంటూ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు షోల్డర్ టు షోల్డర్ రెండు అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా పెట్టుకొని నెక్ పార్ట్ దగ్గర మధ్యలో మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మధ్యలోకి ఎలా ఫోల్డ్ చేసుకోవాలో ఈ మార్కుని బట్టి మనం చూసుకోవచ్చు. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలాగా ఐరన్ చేసుకోండి. ఇలా ఐరన్ చేసుకుంటేనే మీకు మెజర్మెంట్స్ కరెక్ట్గా పడతాయి. మన ఆనవాయితీ ప్రకారం కింద హాఫ్ ఇంచ్కి లైన్ కొట్టుకోవాలి, అలాగే ఇంకొక హాఫ్ ఇంచు మార్జిన్ కోసం. ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు పైకి మనం లైన్ గీసుకున్నాం కదా, ఈ లైన్ పైన సెట్ చేసుకోవాలి బ్లౌజ్ని.
ముందుగా సైడ్కి ఖర్చులు లోపలికి ఉన్నాయి కదా, ఈ ఖర్చుల దగ్గర ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. గీత దగ్గర ఒక మార్కు, అలాగే పైన ఇంకొక హాఫ్ ఇంచ్కి ఇంకొక మార్క్ పెట్టుకోవాలి. నెక్ కోసం మనం పైనుంచి మెజర్మెంట్ తీసుకోవడం కన్నా కింద నుంచి మార్క్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. నెక్కి మార్క్ పెట్టాను, ఇంక నేను ఎక్స్ట్రా లైన్ గీయట్లేదు. ఇప్పుడు ఫుల్ పొడవు బ్లౌజ్ పొడవుకి మార్కు, అదే షోల్డర్ లైన్ దగ్గరికి మార్క్ పెట్టుకోవాలి. ఈ లైన్కి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఖర్చుల కోసం మార్క్ పెట్టుకోవాలి. ఇలా షోల్డర్ లైన్ డ్రా చేసుకున్నాక షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ కావాలి కదా, దాని గురించి ఒక హాఫ్ ఇంచ్కి లైన్ మార్క్ చేశాను. మీరు ఇలా ఐరన్ చేసుకుంటేనే మీకు నెక్ గీయడం ఈజీ అవుతుంది. సేమ్ నెక్ ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. ఇలా లోపలికి పెట్టుకోండి. ఫ్రంట్ నెక్ చిన్నగా ఉంటుంది కాబట్టి పైకి వచ్చేస్తుంది. దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఈ లైన్ ప్రకారం నెక్ని డ్రా చేసుకోవాలి. ఈ సైడ్కి అలాగే డాట్ కోసం ఒక ఇంచు ఖర్చు తీసుకుంటాం కదా, ఒక ఇంచుకి, అలాగే ఖర్చుల కోసం టూ ఇంచెస్. నేను టేపుతో కొలవట్లేదు కానీ కరెక్ట్గా టూ ఇంచెస్ అక్కడికి వస్తుంది. అలాగే ఖర్చుల కోసం టూ ఇంచెస్, డాట్ కోసం ఒక ఇంచు. డాట్ పొడవు కూడా తీసుకోవాలి. పొడవుని ఎలా మార్క్ చేస్తున్నానో చూడండి, ఇలా. ఓకేనా? నెక్ స్టిచ్చింగ్ కోసం ఖర్చు తీసుకోవాలి. ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ కదా, అందుకని మనం ఖర్చు లోపలికి తీసుకోవాలి. ఈ నెక్ లైన్ ఉంది కదా, దీనికి ఒక పావు ఇంచు లోపలికి సేమ్ నెక్ ఎలా ఉందో అలాగే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా టూ ఇంచెస్కి, ఇక్కడ లైన్ డ్రా చేసుకుందాము. ఈ లైన్ నుండి ఇక్కడికి టూ ఇంచెస్కి ఖర్చు ఇది.
ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకోవాలి. అలాగే నడుం దగ్గర ఇక్కడ వన్ ఇంచ్కి డాట్ క్రియేట్ చేసుకోవాలి కదా. ముందు ఇక్కడ డాట్ ఎలా వేసుకోవాలో చెప్తాను. ఇక్కడ మనం మార్క్ పెట్టాం కదా, అక్కడ నుండి కిందకి లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఒక ఇంచుకి అంటే హాఫ్ ఇంచుకి లూజ్ ఇస్తున్నాం మనం. మీకు ఆర్మ్ హోల్ రౌండ్ కరెక్ట్గా రావాలంటే ఇలా సెట్ చేసుకోవాలి బ్లౌజ్ని. షోల్డర్ దగ్గర ఇలా నీట్గా పెట్టుకోండి. ఫ్రంట్ సైడ్ మాత్రం తీసుకోకూడదు, ఇది రాంగ్ స్టెప్. ఫ్రంట్ సైడ్ మనం లో తీసి తీస్తాం కదా, అందుకని తీసుకోకూడదు. ఇలా బ్యాక్ సైడ్ మాత్రమే తీయాలి. నీట్గా ఇలా సెట్ చేసుకున్నాక నేను ఏలు ఏ ఏ యాంగిల్లో పెడుతున్నానో కరెక్ట్గా చూడండి. ఇలా ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దాటి పెట్టాలి. ఇలా కనిపిస్తుందా? మనం కుట్టిన మార్జిన్ని దాటి పెడుతున్నాను నేను టిక్కు ఒక హాఫ్ ఇంచుకి. ఇలా పెట్టుకోండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది మీకు. ఇలా కరెక్ట్గా వచ్చిందని మనకి ఎలా తెలుస్తుందంటే పైనుంచి కిందకి పక్కన సైడ్ ఖర్చులకి ఇచ్చాం కదా, దాంట్లో కలవాలి. మనం కరెక్ట్గా డ్రాయింగ్ వేసుకున్నాము, మన వరకు కరెక్టే అనుకుంటున్నాం, మరి అది కరెక్టో కాదో చూసుకోవాలి కదా. చూద్దాము. ఇలా బ్లౌజ్ని ఇలా తిరగేసుకొని ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలాగా ఇలా మడుచుకోండి. అదే షోల్డర్ దగ్గర ఖర్చు మన వైపుకు పెట్టుకోవాలి. ఇలాగా పైన హాఫ్ ఇంచు వదిలేయండి షోల్డర్కి. ఈ లైన్ నుంచి ఈ చివరి కొస దగ్గర ఇలా పట్టుకొని ఎంత లూజ్ ఉందో చూసుకోవాలి. ఫస్ట్ లైన్కి ఈ కుట్టుకి మ్యాచ్ అవ్వాలి కరెక్ట్గా. అయింది కదా. అమ్మయ్య, జై శ్రీకృష్ణ. మనం ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాము. మీకు ఎలా అనిపించింది ఈ కటింగు? ఈజీగా ఉందా లేదా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చెప్పే విధానం కూడా మీకు నచ్చిందా లేదా, మీకు అర్థమవుతుందా, నాకు ఏమన్నా కామెంట్ చేస్తే తెలుస్తుంది. ఓకేనా? ఇంకా కటింగ్ చేద్దాం.
ఫ్రంట్ పార్ట్ని ఫుల్ క్రాస్గానే తీసుకుంటాను, ఎందుకంటే బ్లౌజ్ పీస్ మీద డిజైన్ ఎలా వచ్చిందో మనకు తెలియదు కదా. అలాగే క్రాస్ తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ బాగుంటుంది. మెయిన్ మనకు కావాల్సింది కూడా అదే కదా. అందుకనే సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్కి కూడా అలాగే లైన్ మార్క్ చేసుకోండి. చూసారు కదా, ఈ ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి లైన్ డ్రా చేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మార్జిన్ ఇస్తాను కదా ఉక్సులు పట్టీ కోసం, ఇప్పుడైతే ఇవ్వట్లేదు. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే జిరాక్స్ దింపుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు బ్లౌజ్కి అయితే వాళ్ళు ఎక్స్ట్రా ఇవ్వలేదు ఖర్చు, అందుకని నేను కూడా ఇవ్వట్లేదు. పక్కన టూ ఇంచెస్కి ఖర్చు ఉంటుంది కదా, ఇక్కడైతే లైన్ డ్రా చేసుకోండి. అలాగే షోల్డర్ పైన హాఫ్ ఇంచ్కి మనం ఖర్చు ఇస్తాం కదా, హాఫ్ ఇంచ్కి మార్జిన్ కొట్టుకుంటే మీకు రియల్ పిక్చర్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో నెక్ డ్రా చేసుకోవాలి, అలాగే పాయింట్స్ అపెక్స్ పాయింట్ కూడా డ్రా చేసుకోవాలి. నెక్ ఎలా డ్రా చేయాలి స్కిప్ చేయకుండా చూడండి. ఇలా షోల్డరు మధ్యలోకి ఇలా మడుచుకొని ఈ కుట్టు కన్నా నేను ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను, ఇక్కడ అక్కడికే పెట్టుకోవాలి. ముందు నెక్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో మార్క్ పెట్టుకోండి. మీరు ఐరన్ చేసుకోవడం వల్ల మనం చెప్పినట్టు ఉంటుంది బ్లౌజు. మనం ఎలా ఫోల్డింగ్ చేస్తే అలాగే ఫోల్డ్ అవుద్ది. అందుకని ముఖ్యంగా మీరు ఆది బ్లౌజ్ని ఐరన్ చేసుకోండి. నెక్ షేప్ ఇలా వచ్చింది. నెక్ పొడవు అలాగే మనకి ఎంత లూజ్ ఇచ్చారు వెడల్పు రెండు తెలుస్తాయి ఇలా పెట్టుకుంటే.
నెక్ పొడవు మాత్రమే నేను డ్రా చేశాను, నెక్ షేప్ తీయలేదు. ఇప్పుడు ఇక్కడ ఉక్సులు పట్టీ దగ్గర పొడవు ఎలా తీసుకోవాలి, అలాగే ఇక్కడ మధ్యలో డాట్ ఉంది కదా, దీనికి లూజ్ ఎలా ఇవ్వాలి క్లియర్గా చూడండి. ఇక్కడ ఈ లైన్ కన్నా కింద తీసుకోవాలి పొడవు. అంటే ఎలా పట్టాలంటే ఫింగర్ చూసారు కదా, ఈ ఫింగర్ని ఇలా పెట్టండి. ఇలా ఎక్కడితో ఎండ్ అయింది, కుట్టు కన్నా ఒక హాఫ్ ఇంచు కిందకి పెట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడికి మార్క్ పెట్టండి. అలాగే మధ్యలో డాట్ ఉంది కదా, ఆ డాట్ కోసం ఖర్చు ఇవ్వాలిగా మనం, అందుకని దానికోసం ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, మనం కుట్టు కన్నా ఒక హాఫ్ ఇంచు కిందకి మార్జిన్ చేసుకోవాలి, అదే మార్క్ చేసుకోవాలి. నెక్ ఎంత పొడవు ఉందో అంతకి మార్క్ పెట్టాను. ఇప్పుడు అపెక్స్ పాయింట్. అపెక్స్ పాయింట్ అంటే మధ్యలో డాట్ పొడవు. ఈ డాట్ పొడవు లూజు కూడా ఏం కష్టపడక్కర్లా, మనం ఇలా వెళ్తే ఇలా నొక్కి పెట్టండి, ఇక్కడికి మార్క్ పెట్టుకోవాలి. ఫ్రంట్ షేప్ తీయాలంటే మీరు బ్లౌజ్ని ఇలా తిరగేసుకోవాలి. చూడండి కరెక్ట్గా షోల్డర్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. దీనికి స్ట్రైట్గా అపెక్స్ పాయింట్ ఉంటుంది, ఇది అపెక్స్ పాయింట్. దీన్ని ఇలా లాగద్దు, ఫోల్డ్ చేయొద్దు, ఎలా ఉన్నదాన్ని అలాగే ఉంచండి. షోల్డర్ పైనుంచే పెట్టుకోవాలి, హాఫ్ ఇంచ్ కట్ చేయాల్సిన పని లేదు. ఈ యాంగిల్లో పెట్టుకోవాలి, చూపిస్తున్నాను కదా. ఇక్కడ వచ్చే పాయింట్నే అపెక్స్ పాయింట్ అంటారు. ఇది ఇక్కడ పొడవు తీసుకోవాలి. ఫ్రంట్ పొడవు మొత్తం ఎంత ఉందో మనకి ఇలా చూసుకుంటే తెలుస్తుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్జిన్ కొట్టాలి, కానీ చేయలేదు, అది ఎందుకో మీకు తర్వాత చెప్తాను. ఇప్పటికైతే లైన్ డ్రా చేసుకోవాలి. డాట్ పొడవు వచ్చింది సరే, మరి ఇక్కడి నుంచి ఇక్కడికి లైన్ ఎలా డ్రా చేసుకోవాలి అంతే కదా. తెలుసుకోవాలంటే ముందు ఇలాగా ఉక్సుల పట్టీకి హాఫ్ ఇంచ్కి లైన్ డ్రా చేసుకోవాలి. ఇది కూడా లోపలికి, బయటికి కాదు, లోపలికి. ఈ ఉక్సుల పట్టీ దగ్గర నుంచి చూడండి నేను ఎలా పెడుతున్నానో, పాయింట్ టు పాయింట్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి ఈ డాట్ దగ్గర ఇలా పట్టుకోండి, ఈ లైన్ వరకు తీసుకురావాలి. ఇక్కడ లైన్ ఉంది కదా, ఈ లైన్ మీద ఈ పాయింట్ని పెట్టుకోవాలి, అంతే. ఆ లైన్ డ్రా అయిపోద్ది అక్కడికి.
ఇలా లైన్ డ్రా చేసుకోండి. చూశారు కదా, ఐస్ క్రీమ్ తిన్నంత ఈజీ అండి. ఇప్పుడు ఈ డాట్ లూజ్ తీసుకోవాలి. ఫ్రంట్ డాట్ లూజ్ ఉంటుంది కదా, ఇది ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చే పట్టీని ఇలా సగానికి ఇది ఫోల్డ్ చేసి ఉంది కదా, సగానికి మార్క్ పెట్టాము. మిగతా సగానికి మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇప్పుడు ఫుల్ బస్ట్ వచ్చింది, బస్ట్ సైజు అదే కప్ సైజు ఏదన్నా అనుకోండి. ఇప్పుడు సైడ్ది సైడ్ పొడవు ఎంత తీసుకోవాలి, ఇక్కడ నుంచి ఖర్చులకి ఇచ్చాం కదా లైను, అక్కడ కొలుచుకోవాలి. ఇక్కడ కూడా సాగదీయద్దు, మీరు ఫోల్డ్ చేయొద్దు, ఎలా ఉన్నదాన్ని అలాగే పెట్టుకోండి. ఈ కుట్టు కన్నా కొంచెం ఒక హాఫ్ ఇంచు కిందకి ఇక్కడికి వచ్చింది. ఏదైనా మీరు బ్లౌజ్ని తిరగేసి మాత్రమే మెజర్ చేసుకోవాలి. కరెక్ట్గా రావాలి అంటే బ్లౌజ్ని తిరగేసి పాయింట్ టు పాయింట్ చూసుకోవడమే, చాలా ఈజీ కటింగ్. ఇక్కడ నుంచి ఇక్కడికి లూజు అంటే నడుము లూజు. ఫైనల్గా మనం ఈ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడికి చూసుకునేది పెట్టండి. ఇక్కడ నుంచి ఇక్కడికంటే నడుము లూజ్ అని అర్థం. ఈ డాట్ దగ్గర నుంచి సైడ్ మనం కుట్లు వేసుకుంటాం కదా ఇక్కడ వరకు, ఇక్కడ టిక్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి ఖర్చు తీసుకోవాలి. ఇది అసలు ఫిగర్, ఇది ఫ్రంట్ పార్ట్ ఫిగర్ ఇది. ఇప్పుడు ఇలా వదిలేద్దామా? కాదు, ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి కదా. ఇక్కడ నుంచి ఇలాగా రౌండ్గా హాఫ్ ఇంచుకి కిందకి మార్జిన్ తీసుకోవాలి. ఇందాక చెప్పాను కదా, చెప్తాను లాస్ట్లో అని. ఇలా చాలా నీట్గా ఉండాలి, ఇక్కడ రౌండ్ షేప్ రావాలి. ఆర్మ్ హోల్కి కర్వ్ తీసుకోవాలి. అది ఎలాగా, షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఒక పావు ఇంచుకి తీసుకోవాలి, కిందకి హాఫ్ ఇంచుకి. పైన పావు ఇంచు దగ్గర నుంచి ఇలా హాఫ్ ఇంచుకి లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి మాత్రమే ఎండ్ చేసుకోవాలి, మిగతాదంతా స్ట్రైట్గా తీసుకోవాలి.
ఇక్కడ మాత్రమే మీరు కర్వ్ తీసుకోండి. ఇక్కడ ఇలా లూజ్ వదిలేయాలి, కర్వ్ మాత్రం తీయకండి. నెక్ మరి వీ నెక్లా ఉంది కదా, ఇప్పుడు కొంచెం రౌండ్ తీద్దాము. నెక్కైతే నేను కట్ వర్క్ స్టిచ్ చేస్తున్నానండి. మీకు చూపించడానికే నేను నెక్ ఇలా కర్వ్ చూపిస్తున్నాను. మీరు కట్ చేసుకోవడం అయితే ఇదే సేమ్ ఇలాగే చేసుకోండి. కట్ వర్క్ అయితే నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోస్ పెట్టాను. నేను ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి ఆ వీడియోస్ చూడండి, ఓకేనా. స్టిచ్చింగ్లో మీకు కప్ షేప్ ఎలా తీసుకోవాలి, డాట్స్ ఎలా డ్రా చేసుకోవాలి, ఇదే కదా మీకు చెప్పాల్సింది. నేను ఇంకా స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే షేప్ బెల్ట్ కట్ చేద్దాం. ఇక్కడ ఎలా డ్రా చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. నెక్ పార్ట్ అయితే కటింగ్ చేయట్లేదండి, మోడల్ పెడతానని చెప్పాను కదా, అందుకే కట్ చేయట్లా. మిగతాదంతా సేమ్ ఎలా గీసుకున్నామో అది కటింగ్ ఇవ్వండి. షేప్ బెల్ట్ చూపిస్తానని చెప్పాను కదా, అలా చూస్తూనే ఉండండి, చిటికెలా వచ్చేస్తా. షేప్ బెల్ట్కి ఎప్పుడైనా సరే ఏ బ్లౌజ్కైనా ఇలాగ స్ట్రైట్గా ఉండే పీస్ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్జిన్ కొట్టుకోవాలి. ఇది ఉక్సులు పట్టీ కోసం. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది, ఉండాలి కూడా, ఎక్స్ట్రానే తీసుకోండి. ఇప్పుడు ఇలా డాట్స్ ఎలా పెట్టుకోవాలి, ముందు ఫ్రంట్ దగ్గర నుంచి చూపిస్తాను. ఉక్సులు పట్టి ఉంది కదా, ఇక్కడ ఇలా పెట్టుకోండి. ఈ యాంగిల్లో పెట్టుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకోండి. కుట్టు దగ్గర మార్కు, అలాగే హాఫ్ ఇంచ్కి పైన ఇంకా ఖర్చు ఇవ్వాలి, హాఫ్ ఇంచ్కి మార్కు. ఇప్పుడు ఇటు సైడ్ ముందుకు ఖర్చు కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కు ఇలా లైన్ కొట్టుకోండి. ఈ లైన్ మీదే పెట్టుకోవాలి ఇది కూడా. ఇదిగోండి ఇలా ఇది ఉంది కదా, ఈ లైన్ని ఈ లైన్ మీద పెట్టుకోవాలి. సేమ్ హాఫ్ ఇంచ్ కింద మార్జిన్ వదిలేయండి. ఈ లైన్ దగ్గర మార్కు, అలాగే పైన హాఫ్ ఇంచ్కి ఇంకొక మార్కు. ఇక్కడ నుంచి ఇక్కడికి కర్వ్ తీసుకోవాలి. బిగినర్స్ కోసం చూపిస్తాను మధ్యలో ఎలాగా షేప్ తీసుకోవాలో. ఈ యాంగిల్లో పెట్టుకోవాలి. ఇది ఈ డాట్ ఉంది కదా, ఈ పాయింట్ని ఇలా పట్టుకోవాలి. క్రాస్గా తీసుకోండి, కొంచెం క్రాస్ ఇక్కడికి అక్కడికి ఫిక్స్ అయింది అక్కడ పాయింట్. మళ్ళీ ఈ పొడుగు చూసుకోవాలి. సేమ్ కింద కూడా హాఫ్ ఇంచు, పైన హాఫ్ ఇంచు.
ఇప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇది అసలైతే కరువు ఇలా వస్తుంది, కానీ నేను మొత్తం క్రాస్ కట్ చేశాను కదా, అందుకని చిన్న మార్పు చేద్దాం. ఇక్కడ ఇలా స్ట్రైట్గా తీసుకుంటున్నా, మొత్తం క్రాస్ తీసుకున్నాను కాబట్టి ఇలా చేయాలి. లేదా మీరు క్రాస్ తీసుకోకపోతే నేను ఇప్పుడు ఫస్ట్ చూపించాను కదా, అలా తీసుకోండి. ఇది బ్లౌజ్ పీస్ మీద పెట్టి ఇంకొకటి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్లో చిన్న మార్క్ పెట్టుకోండి, ఇలా కట్ ఇవ్వండి. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇవి నాలుగు పొరలు, ఫోర్ లేయర్స్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు కింద లూజు హ్యాండ్ చివరన ఇలా పెట్టుకోండి. అలాగే కింద మార్జిన్ కూడా డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్కి మార్జిన్ కొట్టుకోవాలి. హ్యాండ్ పొడవుకి ఇలా సెట్ చేసుకోండి. కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడికి మార్క్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు పైకి రెండు మార్కులు పెట్టుకోవాలి. చంక రౌండ్ కొలవాలంటే ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గరే అవసరం లేదు, నేను చూపిస్తున్నాను చూడండి. కింద ఇలా అంటే ఆర్మ్ హోల్ రౌండ్ కింద ఇక్కడికి ఎంత వచ్చిందో మార్క్ పెడదాము. నెక్స్ట్ ఆర్మ్ హోల్ రౌండ్తో కూడా కొలిసి చూద్దాము. లూజ్కి పొడవుకి మార్క్ పెట్టాము. ఇక్కడ లూజు ఎలా తెలుసుకోవాలో చూ చెప్తాను. లూజ్ కాదు, పొడవు. ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా పైకి పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ కింద మార్జిన్ వదిలేసేయండి. కుట్టు దగ్గరికి మార్క్ పెట్టాలి. అలాగే ఖర్చు కోసం హాఫ్ ఇంచు పైన మార్జిన్ ఇక్కడ పెట్టాం కదా, సేమ్ అలాగే ఇక్కడ ఒక ఇంచుకి ఇలా స్ట్రైట్గా గీసుకోండి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్తో కూడా కొలిసి చూసుకుందాము. నేను చెప్పింది రైటా రాంగా అని చూసుకోవాలి కదా. ఇదిగోండి, ఇలా హాఫ్ ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరి నుంచి ఇలా పెట్టుకోవాలి.
ఈ లైన్కి డాట్ మ్యాచ్ అయింది కదా, దీని పక్కనే టూ ఇంచెస్కి ఖర్చు. ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. కింద కూడా టూ ఇంచెస్కి ఖర్చు ఇవ్వాలి. మార్క్ చేసుకోండి. ఖర్చుతో సహా డ్రాయింగ్ హ్యాండ్ డ్రాయింగ్ అయితే అయిపోయింది. కట్ చేసుకుందాం. కటింగ్ అయిపోయింది కదా. ఫైనల్గా మీకు ఒక టిప్ చెప్దామని వెయిట్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్ లైన్ వచ్చినప్పుడు, అదే డిజైన్ ఇలా స్ట్రైట్గా వచ్చినప్పుడు కొమ్మలు చూశారు కదా, ఇలా బ్రాంచెస్ పైకి ఉండాలి. ఇటు చూడండి, ఇటు ఉల్టాగా ఉంటుంది. బ్రాంచెస్ కిందకు దిగినట్టున్నాయి కదా, ఇది రాంగ్ సైడ్. ఇటు కటింగ్ చేయకూడదు. మనం చేయాల్సింది బ్రాంచెస్ ఎప్పుడు కూడా పైకి ఉండాలి, ఇలా ఉండాలి. ఇదే తీసుకోవాలి కరెక్ట్గా. అలాగే ఇలాగ స్ట్రైట్ లైన్స్ ఇచ్చినప్పుడు పన్నా ఎలా అన్నా ఇచ్చినా కూడా మనం స్ట్రైట్గానే తీసుకోవాలి. అడ్డంగా మాత్రం తీసుకుంటే అది అసలు డిజైన్ కూడా అంతగా సెట్ అవ్వదు బ్లౌజ్కి. ఓకేనా? మీలో మరి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే నచ్చిందని కామెంట్ పెట్టండి. మళ్ళీ మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా చేయాలి కదా, ఆ పనిలో ఉంటాను నేను. ఓకేనండి, బాయ్ మరి.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.